శ్రీమద్భగవద్గీత. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. మూడో అధ్యాయం కర్మయోగంలోని ముప్పై ఏడు ముప్పై ఎనిమిది శ్లోకాలు. శ్రీ భగవాన్ ఉవాచ కామయేష క్రోధయేష రజోగుణ సముద్భవః మహాశనో మహాపాప్మా విద్యానమిహ వైరిణం. భావం: రజోగుణము నుండి ఉత్పన్నమయ్యే కామమే తదుపరి క్రోధముగా పరిణామం చెందుతుంది. దీనిని లోకంలో సర్వనాశనం చేసే పాపిష్టి దాన్నిగా తెలుసుకొనుము. ధూమేన వ్రియతే వహ్నిః యథాదర్శో మలేన చ యదోల్భేలావృతో గర్భస్తదా తేనేదయావృతం. భావం: నిప్పు పొగచే కప్పబడినట్టుగా, దుమ్ముచే అద్దము మసకబారినట్టుగా, గర్భాశయముచే భ్రూణ శిశువు ఇచ్ఛాదింపబడ్డట్టుగా ఒక వ్యక్తి యొక్క జ్ఞానము కామముచే కమ్మివేయబడుతుంది. ఈ శ్లోక వివరణ: రజోగుణము వలన పుట్టిన కామము, క్రోధము మనకి శత్రువులు. కోరికలు ఎన్ని తీరినా ఇంకా కోరికలు మిగిలే ఉంటాయి. కామదాహము మనకు అంతులేదు. ఈ కామము తీరకపోతే అవి మనకు శత్రువులుగా పరిణమించి అనేక మహాపాపములకు కారణం అవుతూ ఉంటాయి. ఎవరో చెప్పినట్టు అందరూ పాపాలు ఎందుకు చేస్తున్నారు అంటే దానికి మూలము రజోగుణము. రజోగుణము వలన పుట్టిన కోరికలు, అవి తీరకపోతే వచ్చే కోపము. ఈ కోరికలు ఎంత అనుభవించినా వాటి ఆకలి దాహం తీరదు, ఇంకా కావాలి అంటూ ఉంటాయి. కోరికలకు తృప్తి లేదు. ఈ కామము క్రోధము మనిషికి ప్రబల శత్రువులు. అన్ని అనర్థాలకు ఇదే మూలము. పొగచేత అగ్ని, మురికి చేత అద్దము, మావి చేత గర్భంలో ఉన్న శిశువు కప్పబడినట్టు ఈ కామము, దాని వలన పుట్టే క్రోధము మనలో ఉన్న ఆత్మజ్ఞానాన్ని కప్పి ఉంచుతుంది. కాస్త విసిరితే పొయ్యి మంట వస్తుంది. కాస్త నీటిలో తుడిపి చూస్తే అద్దం స్వచ్ఛంగా ప్రకాశిస్తుంది. వైద్యులు మావి తొలగించి శిశువును బయటికి తీస్తారు. ఇవన్నీ దైవయత్నాలు కాదు, పురుష ప్రయత్నాలు. ఈ కామము క్రోధమును తొలగించుకోవడానికి మన వంతు ప్రయత్నం మనం చెయ్యాలి. కానీ మనసు ఎటు వెళితే అటు పోనివ్వకూడదు. చెడును ఖండించి మంచిని పంచాలి. నా కర్మ ఇంతే అని ఏడుస్తూ కూర్చోకూడదు. సోమరితనం పనికిరాదు. కాస్త ప్రయత్నం చేస్తే ఈ కామక్రోధములను, చెడును, అజ్ఞానమును జయించడం అంత కష్టం కాదు అని కృష్ణుడు భరోసా ఇస్తున్నాడు.